హాయ్, హలో, నేను మీ సంధ్యాని. నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ కర్రీ రైస్లో కానీ రోటీలో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఆనియన్స్ చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. 2 టమాటాలు మీడియం సైజువి, పల్లీలు, ఎగ్స్, బిర్యానీ ఆకు, లవంగం, దాల్చిన చెక్క, గరం మసాలా. ముందుగా మనం టమాటాను, ఆనియన్స్, పల్లీలు మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తటి పేస్ట్ లాగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుందాము. బాండీలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేద్దామండి. ఆయిల్ వేడెక్కినాక మనం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుందాము. జీలకర్ర వేడెక్కినాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ యాడ్ చేద్దామండి. ఇది అంతా మంచిగా కలపెట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేద్దామండి. ఇప్పుడు తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. కొద్దిగా పసుపు, మన రుచికి తగినట్టు కారం యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఇవన్నీ కలపెట్టుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఆనియన్ పేస్ట్ మంచిగా ఏగిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందామండి. ఈ వాటర్ అంతా కొంచెం గ్రేవీ లాగా వచ్చేదాకా ఉంచుకుందాము. ఇప్పుడు half table spoon garam masala add చేద్దామండి. చూడండి, ఇట్లా బాయిల్ అవుతుంది కదా. ఈ టైంలో మనం ఒక్కొక్క ఎగ్స్ తీసుకొని పగల కొట్టుకొని ఇట్లా ఒకే చోట వేయాలండి. నేను ఇక్కడ 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ వేయగానే కదబెట్టకూడదండి, ఒక 5 మినిట్స్ వదిలేద్దాము. చూడండి, మన ఎగ్స్ ఇలా గట్టి పడతాయి. ఇప్పుడు మరో పక్కకి తిప్పుకుందాము. ఇలా అన్నిటిని తిప్పుకుందాము. మరో 5 మినిట్స్ మూత పెట్టేద్దాము. ఆ గ్రేవీ అంతా మన ఆమ్లెట్స్ పట్టేస్తుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుందాము. మన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ రైస్లో కానీ రోటీలో కానీ సూపర్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.